రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో indofil వారి కొత్తగా వచ్చిన మైటాక్స్ మైటిసైడ్ కంట్రోల్ గురించి తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ మధ్యన రైతులకు నూతనంగా indofil వారి మైటెక్స్ అందుబాటులోకి వచ్చింది. ఈ నల్లి మందు 4 రకాల నల్లి జాతులను చంపివేస్తుంది. అవి ఎర్ర నల్లిని, గులాబీ రంగు గల నల్లిని, ఊదా రంగు గల నల్లిని మరియు సింధూర రంగులో ఉన్న నల్లిని నియంత్రణ చేస్తుంది. ఈ నల్లి మందు ద్వారా ఎక్కువ శాతం ఉపయోగం ఉంటుంది. దీనిలో ఉన్న కెమికల్ చూసినట్లయితే ప్రోపర్గైట్ 57% EC రూపంలో ఉంటుంది. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే 300 ml నుండి 400 mlను ఒక ఎకరాకు పిచికారి చేయవలసి ఉంటుంది. ఈ మందు పనిచేయ విధానం మోడ్ ఆఫ్ యాక్షన్ చూసినట్లయితే డైరెక్ట్ కాంటాక్ట్ అనగా తాకుడు చర్య, రెసిడ్యూయల్ కాంటాక్ట్ అనగా అవశేష తాకుడు చర్య, వేపర్ యాక్షన్ ద్వారా ఈ మందు పనిచేస్తుంది. వివిధ రకాల నల్లి జాతులను చంపివేస్తుంది. ప్రోపర్గైట్ 57% EC అనే రసాయనం ఇంతకు ముందే వివిధ కంపెనీ పేర్లతో రైతులకు అందుబాటులో ఉన్నాయి. కానీ 1 నుండి 2 రకాల నల్లులను మాత్రమే ఈ మందులు నియంత్రణ చేస్తాయి. ఈ మందు యొక్క ప్రత్యేకమైన లక్షణాలను ఇప్పుడు తెలుసుకుందాం. నల్లి యొక్క గుడ్ల దశ, వయోజన దశ, ఇతర రకాల దశలను శక్తివంతంగా చంపివేస్తుంది. ఇది అన్ని దశల్లో ఉన్న మైట్స్ను కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా దీర్ఘకాలం వరకు నల్లుల నుండి మిరప పంటను కాపాడుతుంది. మైటెక్స్ ప్యాకింగ్ సైజెస్ చూసినట్లయితే 100 ml, 250 ml, 500 ml, 1 litre మరియు 5 లీటర్స్లో లభ్యమవుతుంది. indofil వారిది ప్రోపర్గైట్ 42% ప్లస్ ఎక్సాథయాజాక్స్ 2% EC అనే రసాయనం సీసీ మైట్లో అందుబాటులో ఉంది. ప్రస్తుతం మిరప పంటలో నల్లి యొక్క ఉధృతి చాలా ఉంది. దీని కారణంగా కొన్ని ప్రాంతాల్లో మిరప రైతులు దున్నివేయడం జరిగింది. ఈ సంవత్సరం మిరప పంటలో నల్లి యొక్క ఉధృతి చాలా ఉంది. దీని కారణంగా దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది. నల్లి వలన మిరప పంటలో కలిగే నష్టాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. నల్లి వేడి మరియు పొడి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పూత మరియు కాయ దశలో ఏర్పడే తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. నల్లి మిరప పంటలో 20% నుండి 50% వరకు దిగుబడిలో నష్టాన్ని కలిగిస్తుంది. ఉధృతి ఎక్కువగా ఉంటే 60% నుండి 90% వరకు దిగుబడిలో నష్టం వస్తుంది. నల్లి ఆశించినప్పుడు ఆకులు క్రిందికి వంగడం మరియు ఆకులు ముడతలు పడడం గమనించవచ్చును. ఆకులు పెలుసుగా మారి ఆకుల దిగువ భాగాన పొక్కులు కనిపించడం జరుగుతుంది. నల్లి సోకిన ఆకులు బోర్లా ఉన్న పడవ ఆకారంలో కనిపించడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో నల్లి సోకిన ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. ఈ విధంగా మిరప పంటలో నల్లి వలన నష్టాన్ని కలిగిస్తాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.